నిక్కచ్చిగా మాట్లాడే వాళ్ళు మన వెంకటేశ్వర అన్న కూడా ఒకళ్ళు. అట్లానే మరి ఈ పందాల గురించి ఈ కార్య
అలాగే ఈ ఎద్దులు ఏదైతే పెంచుతున్నారో వాళ్ళకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేయాలి. ఎందుకంటే ఇంత టెక్నాలజీ డెవలప్ అయ్యి ఈ రకంగా అనేక యంత్ర పరికరాలు అందుబాటులోకి వచ్చినప్పటికీ కూడా జంతువుల మీద మక్కువతో కావచ్చు, లేదా ఎద్దులు పెంచాలి వ్యవసాయం మీద ఆసక్తితో కావచ్చు, ఇంత ఇంట్రెస్ట్తో ఎద్దుల్ని పెంచి వాటిని పోషిస్తున్న మన సాంప్రదాయాన్ని కాపాడుతున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే ఈ కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా ప్రతి సంవత్సరం ఇలాగే కొనసాగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటాం.
అట్లానే మరి మా హరిబాబు గారు, మేము ఎందుకంటే నలుగురు ఐదుగురు కలిసి ప్రతి ఒక్కళ్ళ దగ్గర కూడా పోవటం జరిగింది. మేము పోంగల్నే కూడా ఎవరికి ఎన్ని ఎక్కడ కూడా ఇబ్బందులు లేకుండా మీరు కార్యక్రమం జరుపుతున్నారు, మాకు సంతోషం అనే లెక్కలో ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రైజు డిస్ట్రిబ్యూషన్ చేయటం, ప్రైజులకు డబ్బులు వేయటం కానీ, హరిబాబు గారు కానీ మేము కాలేజీల కాడికి ఎక్కడికి పోయినా కానీ చాలా స్పందన చాలా బాగుంటుంది. ఎందుకంటే కొద్ది రైతు వారీగా జరిపే రైతు వారీగా జరిపే కార్యక్రమంలో ఇంత బాగా దాదాపు ఇరవై లక్షలు ఖర్చు ఖర్చుతోటి అయినా కానీ ఇంత ఇబ్బందులు లేకుండా, అట్లానే మన పమిడి అంజయ్య గారు ఉన్నాడు, దీన్ని మొత్తం ఈ కార్యక్రమం మొబిలైజేషన్ ఎద్దుల వారికి ఈ పంటలు కానీ ఏదన్నా చూసుకునేది మన పమిడి అంజయ్య గారు. అట్లానే ఆయనకి సురేష్, మన కాకాని సురేష్ గారు ఒక అతను అన్నదానంలో ఉండి అందరూ మొబిలైజేషన్ చేసి చాలా, ఎందుకంటే పా రేపు పందాలు బిగం చేయబోతున్నామనగా కూడా ఈ కోర్టు ఎట్లా ఉందంటే అంత ఆగంగా ఉండి నేను పోతా వస్తా అసలు రేపు ఎట్లా ఎట్లా జరుగుతుంది అనుకుంటే ఒక్కరోజు నైట్లో నైట్ బాగు చేసి ఎంత బాగా చేసి చాలా బాగా, దీనికన్నా కోర్టు చాలా బాగుంది, చాలా ఇసుక కానీ ఏదైనా తోలి చాలా బాగా చేశారన్న. ఈ కార్యక్రమం గురించి మన వెంకటేశ్వరరావు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
హలో.
ముందుగా ఈ ఎద్దుల పందేల నిర్వాహకులైతే ఎవరైతే ఉన్నారో ప్రత్తిపాడు మండల తెలుగుదేశం నాయకులు అందరూ కూడా ప్రతి ఒక్కళ్ళకి, ఎందుకంటే అంత సమిష్టిగా మీరందరూ కూడా ఒక మంచి కార్యక్రమాన్ని, అంటే మంచి కార్యక్రమం అనే కంటే కూడా ఎవరైతే చాలా ఇష్టంగా ఎద్దుల్ని ఈ రోజుల్లో వాళ్ళ బిడ్డల కంటే ఎక్కువగా వాటిని పెంచుతున్నారో వాళ్ళ కోసం ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమ నిర్వాహకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, అలానే ఈ కార్యక్రమానికి అధ్యక్షుడిగా ఉన్నటువంటి మా సుబ్బారెడ్డి అన్నకి, అలానే ఈ రోజు ఇక్కడికి విచ్చేసినటువంటి పెద్దలు మార్కెట్ యార్డ్ వైస్ చైర్మన్ గారు ఉన్నటువంటి ప్రసాద్ గారికి, పెద్దలు లక్ష్మయ్య గారికి, అలానే హరిబాబు గారికి, ఉన్నటువంటి ప్రతి ఒక్కళ్ళకి స్టేజ్ మీద ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ఇక్కడికి విచ్చేసినటువంటి ఏ ప్రజానికానికి, వాళ్ళ చాలా మంది రైతులు ఉండొచ్చు, పందాలు చూద్దామని వచ్చే వాళ్ళు ఉండొచ్చు, అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, నిజంగా ఎద్దుల్ని ఇంత గొప్పగా పెంచుతున్నటువంటి ఆ యజమానులందరికీ కూడా ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ రోజుల్లో ఎప్పుడో నేను ఇందాక ఇప్పుడు మాట్లాడుకుంటూ కూర్చున్న ప్రసాద్ గారు చెప్తున్నాను, ముప్పై ఏళ్ల క్రితం ఎద్దులు పల్లెటూళ్ళు వస్తే ఎద్దులు, ఆవులు, గేదెలు ఉండే వీళ్ళంట. ఇవాళ చూస్తే ఏ రైతు దగ్గర కూడా ఎద్దులు గేదెలు ఉండే పరిస్థితి లేదు. కానీ ఇలాంటి రోజుల్లో కూడా వాటి మీద ప్రేమతో నిజంగా ఎద్దుల్ని పోషిస్తున్నందుకు వాళ్ళందరికీ కూడా జనసేన పార్టీ తరఫున మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, మీరందరూ కూడా రానున్న కాలంలో జనం ఇప్పుడు కొడుతుంటే బాధేస్తుంది, కానీ మనకి వాటిని పందెంకొచ్చే రోజు ఈ కష్టం మనం చూస్తున్నాం, కానీ రిమైనింగ్ అన్ని రోజులు కూడా వాటిని సొంత బిడ్డల కంటే కూడా ఎక్కువగా వాళ్ళు వాటికి పోషణ చేస్తూ ఉంటారు. నిజంగా మీ అందరికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇలా మంచి కార్యక్రమాల్ని ఇట్లా నిర్వహిస్తూ ఉంటేనే వాళ్ళకు కూడా ఎంకరేజ్మెంట్ ఉంటుంది కాబట్టి, వాళ్ళతో పాటు బహుమతి ప్రదానం చేస్తున్నటువంటి ఎవరైతే ఉన్నారో ఒకటి రెండు మూడు ప్రైజులు ఇస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరొకసారి నిర్వాహకులందరూ కూడా శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తాను. జై హింద్.
ఈ ఎద్దులకి మెమంటో అంది అందించవలసిందిగా వెంకటేశ్వరరావుని, శ్రీనాథ్ని, అట్లానే మండల పార్టీ అధ్యక్షుడు మన సాంబశివరావు గారు, హరిబాబు హరిబాబు అన్ని పోయి పోయే తప్పండి నలుగురు.
Okay sir. Shri Kotappa hello Shri Kotappakonda Trikoteswara Swamy ఆశ్రతో షేక్ షాహీన్ గారు పురుష మన బ్యాటరీలు మార్చి కట్ అవుతుంది. చిలకలూరిపేట మండలం పల్నాడు జిల్లాలో జత పదమూడవ జత. ఏమంటే బ్యాటరీలు మార్చేవాలి.
మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని నిమిషం నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నవి. ఎనిమిదవ స్థానానికి సమానంగా ఉన్నాయి. షేక్ షాహీన్ గారు, పురుషోత్తపట్నం, చిలకలూరిపేట మండలం, పల్నాడు జిల్లా వద్ద పదమూడవ జతగా ప్రదర్శనలో ఉన్నాయి. పద్నాలుగు జత వారు పమిడి అంజలి చౌదరి గారు, పత్తిపాడు వారు రెడీగా ఉండాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. మౌతుకు బ్యాటరీలు మార్చేవాళ్ళని కట్ అవుతుంది.
అన్న యాంకర్ అటుకున్నాను, లాస్ట్లో ఉన్నారన్న. ఇందాక చెప్పలేదన్న స్కోరు. ఇందాక వాళ్ళు స్పీచ్ ఇస్తున్నారని చెప్పలేదన్న స్కోరు. విష్ణు అన్న ఇందాక యాంకర్ చెప్పలేదన్న స్కోరు. అది స్పీచ్ ఇస్తున్నారని వాళ్ళు చెప్పలేదన్న.
షేక్ షాహీన్ గారు, పురుషోత్తపట్నం, చిలకలూరిపేట మండలం, పల్నాడు జిల్లా వారు పదమూడవ జతగా ప్రదర్శనలో ఉన్నవి.
అన్న విష్ణు
లైన్ పూర్తిగా టచ్ కావాలి.
విష్ణు అన్న thank you so much అన్న, ఉదయం నుంచి ఓపికతో స్కోర్ రాసి పెడుతున్నందుకు thank you for support అన్న విష్ణువర్ధన్ అన్న.
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నవి. ఎనిమిదవ స్థానానికి ముప్పై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఎనిమిదవ స్థానానికి ముప్పై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. షేక్ షాహీన్ గారు, పురుషోత్తపట్నం, చిలకలూరిపేట మండలం, పల్నాడు జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నవి.
అన్న యాంకర్ ఇటు పక్క వచ్చి అడుగుతానన్న, ఎద్దులు ఒక్కోసారి మీదకి వస్తున్నాయి అన్న. కోటి చిన్నదైందన్న, స్టాండ్ల మీదకి వస్తున్నాయి. ఇదేమో ఒక స్టాండ్ మీద ఎద్దు వచ్చి ఎద్దు వచ్చి ఆ స్టాండ్ పూర్తి పూర్తి విరిగిపోయింది అన్న. పైన లాక్ సిస్టమ్ విరిగిపోయిందన్న. ఎద్దులు మీదకి వస్తున్నాయన్న సడన్గా.
ఏమండి బాబు వాళ్ళని మౌత్కు. Hello supplier sound system Babu గారు
మొన్న అన్న ఇంకా టైం పడుతుంది అన్న, ఇంకా రెండు జతలు ఉన్నాయన్న, అయిపోయిన తర్వాత పెడతారన్న రా లిస్టు. ఇంకా రెండు జతలు ఉన్నాయన్న, అయిపోయిన తర్వాత పెడతారు.
లైన్ పూర్తిగా టచ్ కావాలి. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఇరవై ఏడు సెకండ్లలో పూర్తి చేసుకున్నవి. ఎనిమిదవ స్థానానికి నిమిషం మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. నిమిషం మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. షేక్ షాహీన్ గారు, పురుషోత్తపట్నం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా. ఆ తదుపరి పమిడి అంజయ్య చౌదరి గారు, పత్తిపాడు పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారు.
సీనియర్స్ విభాగంలో మూడో బహుమతి నలభై ఆరు రూపాయల మొత్తాన్ని బహుకరిస్తున్నటువంటి గౌరవనీయులు పెద్దలు కోయి సుబ్బారావు గారు, కిడ్స్ ఇంజనీరింగ్ కళాశాల వింజనంపాడు వారికి స్వాగతం సుస్వాగతం. పెద్దల్ని వేదిక ప్రయాసం కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. కోయి సుబ్బారావు గారు, కిడ్స్ ఇంజనీరింగ్ కళాశాల వింజనంపాడు వారికి స్వాగతం సుస్వాగతం. షేక్ షాహీన్ గారు, పురుషోత్తపట్నం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వద్ద పదమూడవ జతగా ప్రదర్శనలో ఉన్నవి. పద్నాలుగవ జతగా పమిడి అంజయ్య చౌదరి గారు, పత్తిపాడు పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారు రావాలి. హలో, పది నిమిషములు ఉన్నది. నాలుగవ రౌండ్. హలో నా హలో పన్నెండు వందల అడుగుల దూరాన్ని పది నిమిషంలో పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ స్థానానికి రెండు నిమిషాల ఇరవై మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఎనిమిదవ స్థానానికి రెండు నిమిషాల ఇరవై మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
షేక్ షాహీన్ గారు, పురుషోత్తపట్నం, చిలకలూరిపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. Hello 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 Sheikh Shaheen గారు, పురుషోత్తపట్నం, చిలకలూరిపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నవి.
అయ్యి బాబు, ఆయన పెద్ద నువ్వు దూరంగా ఉండాలి. టీమ్ సభ్యులు ఏడు మంది చూసుకోవాలి. క్రాసా బడే గారు క్రాసేనా? ఓకే. షేక్ షాహీన్ గారు పురుషోత్తపట్నం చిలకలూరిపేట మండలం పల్నాడు జిల్లా జత పదమూడు వందల నాలుగు అడుగుల ఏడు ఇంచులాగా ఇంకా సమయం ఉండగానే పోటీ నుండి విరమించుకున్నారు. పదమూడు వందల నాలుగు అడుగుల ఏడు అంగుళాలు. రావాలి, ట్రాక్టర్ రావాలి, బండ పాయింట్లు పెట్టాలి.